Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. చంటిని విహారీ వర్క్ జరిగే చోటికి తీసుకెళ్లాడు. కానీ చంటికి అక్కడ ఉండబుద్ధి కాక వెంటనే వారు ఏర్పాటు చేసుకున్న టెంట్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ బెడ్ మీద పడుకొని నాలుగు రోజుల వెనక్కి వెళ్ళాయి తన ఆలోచనలు. చంటి బుజ్జితో ఫోన్ మాట్లాడి ఆనందంగా కూర్చొని తన వర్క్కి సంబంధించిన డ్రాయింగ్ వేస్తూ ఉన్నాడు. తననే చూస్తూ ఉన్నాడు విహారీ. ఎందుకో తల ఎత్తి చూసిన చంటికి తననే కన్నార్పకుండా చూస్తున్న విహారిని చూసి నవ్వుతూ, ఏంట్రా నేను నీ గర్ల్ ఫ్రెండ్ అయినట్లు అలా చూస్తున్నావు అన్నాడు. విహారీ చిన్నగా నవ్వి, చంటి నిన్ను ఎప్పటినుంచో ఒక విషయం అడగాలనుకుంటున్నానురా అన్నాడు. పర్మిషన్ ఎందుకురా, అడుగు, ఏం అడగాలో అన్నాడు. నీకు బుజ్జి అంటే చాలా ఇష్టం కదా? అవును, కొత్తగా అడుగుతున్నావేరా, చిన్నప్పటి నుండి అదంటే నాకు ఇష్టం అని తెలుసు కదా, మరేంటి? అదే ఆ ఇష్టం ఏంటి అని అడుగుతున్నా. అర్థం కానట్టు చూశాడు చంటి. రేయ్, అడిగేదేదో సరిగ్గా చెప్పరా అన్నాడు చంటి విసుగ్గా. నీకు బుజ్జి మీద ఉన్న ఇష్టం పెళ్లి చేసుకునే ఇష్టమా లేక ఫ్రెండ్గా ఇష్టమా అని. చంటి ఆ మాటకి కోపంగా, రేయ్ నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టి నిన్ను ఏమీ అనలేను, కానీ ఇదే మాట ఇంకెవరైనా అనుంటే నా సమాధానం వేరేగా ఉండేది. ఎలా అనగలిగావు రా అలా? మనం కలిసినప్పటి నుండి నువ్వు చూస్తున్నావు కదా, మేమేంటో నీకు తెలియదా అన్నాడు ఆవేశంగా. రేయ్ ఆవేశంగా కాదు, నిదానంగా ఆలోచించు. తనని చూడగానే నీకు ఎక్కడలేని ఆనందం వస్తుంది. తనతో మాట్లాడుతుంటే నీకు ప్రపంచమే గుర్తుండదు. ఆలోచించు. ఇప్పుడు అంటే తను సింగిల్ కాబట్టి నువ్వు తనతో ఇలా ఉండగలిగావు. రేపు తనకి ఇంకొకరితో పెళ్లి జరిగితే తను ఇప్పుడు నీతో ఉన్నట్టు ఉంటుందా? నువ్వు కూడా తనతో ఇలా ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడుతూ తన వెంట ఉండగలవా చెప్పు అన్నాడు. చంటి ఆలోచనలో పడ్డాడు. అవును, నాకు అదంటే చిన్నప్పటి నుండి ఇష్టం, కానీ అది ఎలాంటి ఇష్టమని తనతో తానే ఆలోచిస్తూ ఉన్నాడు. ఏంట్రా అంతలా ఆలోచిస్తున్నావు? నేను చెప్పానా నీకు బుజ్జి అంటే ప్రాణం. తనతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేవు. నీ చదువును కూడా పక్కన పెట్టి తన కోసం తన వెనకే ఉన్నావు. తనని ఎవరైనా చిన్న మాట అన్నా ఊరుకో. తనకు ఏం ఇష్టమో తనకు ఏది నచ్చదో అన్నీ నీకు తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే నువ్వే తను, తనే నువ్వు అన్నట్లుగా ఉంటుంది మిమ్మల్ని చూసే వరకు. మిమ్మల్ని చూస్తే ఎవరైనా చెప్పగలరు ఆ విషయం, కానీ మీకే అది అర్థం కావడం లేదు అన్నాడు చంటిని చూస్తూ. చంటి విహారీ చెప్తున్నంతసేపు అలాగే వింటూ ఉండిపోయాడు. చిన్నప్పటి నుండి వారి మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. నిజంగా మా మధ్య అలాంటి ప్రేమ ఉందా లేదా అని తనకేమీ అర్థం కాలేదు. రేయ్ నాకేమీ అర్థం కావడం లేదురా, నువ్వన్నట్టు బుజ్జితో మాట్లాడకుండా తనని చూడకుండా నేను ఉండలేను, కానీ అదే ప్రేమ అంటే ఎందుకో ఒప్పుకోవాలనిపించట్లేదురా అన్నాడు. విహారీ చిన్నగా నవ్వి, సరే ఒక పని చెయ్యి, తనంటే నీకేంటో అర్థం కాలేదంటున్నావు కదా, సరే బుజ్జి నీ గురించి ఏం ఫీల్ అవుతుందో తెలిస్తే నీకు ఈజీ అవుతుంది కదా, అది తెలియాలంటే ఒక పని చెయ్యి. ఏంటంటే ఇక్కడ ఎలాగో సరిగా సిగ్నల్స్ ఉండవు, అందుకని మన ప్రాజెక్ట్ కంప్లీట్ అవడానికి ఎంత లేదన్నా ఓ నెల రోజులు పడుతుంది. దీన్ని యూస్ చేసుకుని నీ మీద బుజ్జి మనసులో ఏముందో కనిపెడదాం. నువ్వు మనం ఇక్కడ నుండి వెళ్ళే వరకు నువ్వు ఫోన్ చేయకు, అలాగే తనని చూడ్డానికి వెళ్ళకు, అప్పుడు తను నీ మీద ఉన్న ఫీలింగ్స్ అర్థం చేసుకుని నీకే ఆన్సర్ చెప్తుంది. ఎందుకంటే మనిషి దూరంగా ఉంటే తనని ఎంతలా మిస్ అవుతామో తెలుస్తుంది. ఆ ఫీలింగ్ ఏంటో ఖచ్చితంగా మనసుకు అర్థమవుతుంది. అందుకే తనకి కొన్ని రోజులు దూరంగా ఉండు, అప్పుడు తనకు క్లారిటీ వస్తుంది, నీకు కూడా తెలుస్తుంది. ఏంటి చేస్తావా, నీ వల్ల అవుతుందా అన్నాడు నవ్వుతూ. చంటి విహారీ చెప్పింది కూడా నిజమే కదా, నాకు అర్థం కాకపోయినా బుజ్జి మనసులో ఏముందో అదైనా తెలుస్తుంది అనుకుని, సరేరా అలాగే నువ్వన్నట్టే తనతో మనం ఇక్కడ నుండి వెళ్ళే వరకు కాంటాక్ట్లో ఉండను సరేనా అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. విహారీ చంటిని చూస్తూ, సారీరా, నీకు నీ ఫీలింగ్స్ తెలియాలని ఇలా లాక్ చేశా, లేకపోతే నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు. బుజ్జి నీకు దూరం అయితే నువ్వేమైపోతావోనని ముందే నీకు తనంటే ఉన్న ఇష్టాన్ని తెలుసుకునేలా చేయాలని ఇదంతా చేస్తున్నాను. నాకు తెలుసు నువ్వు బుజ్జిని ఎంతలా మిస్ అవుతున్నావో, కానీ కొన్ని రోజులు తప్పదు అని తను తన పనిలో పడిపోతాడు. విహారీ తను తన ఫ్రెండ్కి మంచి చేయాలని చూసి తనని అగాధంలో నెట్టబోతున్నాడని ఆ క్షణం తెలియదు పాపం అతనికి. ప్రెజెంట్ చంటి బుజ్జిని తలుచుకొని బాధపడుతూ ఉన్నాడు. తనతో మాట్లాడకపోవడంతో మనసు బాగలేదు. ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతు పోతున్నాడు. నాలుగు రోజులకే ఇలా ఉంటే ఒక నెల రోజులు ఎలా ఉండాలి అని అనుకున్నాడు. బుజ్జి దగ్గరకు వద్దాం. మార్నింగ్ బెంగళూరు బయలుదేరింది బుజ్జి. రవి తనని బస్సు ఎక్కించి జాగ్రత్తలు చెప్పి బస్సు స్టార్ట్ అయ్యాక బాయ్ చెప్పి వెళ్ళాడు. బస్సు స్టార్ట్ అవ్వగానే కృష్ణకి ఫోన్ చేసింది. తన ఫోన్ కోసం ఎదురు చూస్తున్న కృష్ణ రెండో రింగ్కే ఫోన్ ఎత్తి, హలో బుజ్జి బయలుదేరావా అన్నాడు ఆతృతగా. హా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా అని చెప్పి, కృష్ణ నువ్వు ఇంత ఎర్లీగా రోజూ లేస్తావా అంది ఆశ్చర్యంగా. కృష్ణ చిన్నగా నవ్వి, లేదు నీ ఫోన్ కోసం మేల్కొని ఉన్నా, ఇంత తొందరగా లేచి ఏం చేయాలి అన్నాడు. సరే డిస్టర్బ్గా ఉందా, అక్కడికి వచ్చాక చేస్తా అంది. హే నువ్వు బెంగళూరు ఎంటర్ అవ్వగానే ఫోన్ చేయి, నేను పికప్ చేసుకోవడానికి వస్తాను అన్నాడు. నీకెందుకు అంత శ్రమ, నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాను కదా, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళ వెళ్ళొద్దా, నీకు లేట్ అవుతుంది అంది. ఏం కాదు నేను వస్తాను, నువ్వు మర్చిపోకుండా ఫోన్ చేయి సరేనా బాయ్ అని కట్ చేశాడు. ఈ కృష్ణ చెప్పింది ఏదీ వినడు అని నవ్వి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. అలాగే నిద్రపోయింది బుజ్జి. రెండు గంటల జర్నీ తర్వాత బెంగళూరు ఎంటర్ అయింది బస్. వెంటనే కృష్ణకి ఫోన్ చేసి తన స్టాప్ ఎక్కడో చెప్పి అక్కడ వెయిట్ చేయమంది. కృష్ణ బుజ్జి రాగానే తన కారులో లగేజ్ సర్ది తన హాస్టల్ వైపు పోనిచ్చాడు. రెండు రోజుల తర్వాత బుజ్జిని చూడగానే కృష్ణ చాలా హ్యాపీగా తననే చూస్తూ ఉన్నాడు. బుజ్జి కృష్ణ తనని అలా చూస్తుంటే సిగ్గుగా అనిపించింది. తల వంచుకొని, కృష్ణ ప్లీజ్ నువ్వు అలా చూడకు, నాకు ఏదోలా ఉంది అంది. కృష్ణ నవ్వుతూ, ఏదోలా అంటే ఎలా అన్నాడు కొంటెగా. కృష్ణ అంది చిరుపో చిరుకోపంగా బుజ్జి. ఓకే ఓకే కోప్పడుకు, సరే ఈరోజు ఆఫీస్ కూడా నేనే డ్రాప్ చేస్తాను, నువ్వు తొందరగా రెడీ అయ్యరా అన్నాడు. నువ్వు ఆఫీస్కి వెళ్ళే పని లేదా? ఏం వద్దు నేను వెళ్ళగలను, నువ్వు వెళ్ళు అంది. బుజ్జి ఏంటి నువ్వు నేను వస్తాను అన్న ప్రతిసారి వద్దంటావు అని అలిగినట్టు ఫేస్ పెట్టాడు.
బుజ్జికి నవ్వొచ్చింది తనని అలా చూసి. సరే నువ్వే డ్రాప్ చేద్దు, ఫేస్ అలా పెట్టుకు, చూడలేక చచ్చిపోతున్నా. అమ్మాయిలు అలిగితే అందంగా ఉంటుంది కానీ మీరు అలిగితే చండాలంగా ఉంది చూడ్డానికి అంది అదోలా ఫేస్ పెట్టి. హమ్మ హమ్మని ఎంత మాట అన్నావే, నువ్వు ఈ మధ్య మాటలు బాగా నేర్చావే, చెప్తానుండు అంటూ కారు పక్క కాపి బుజ్జిని దగ్గరకు లాక్కొని, ఇప్పుడు చెప్పు, ఇందాక ఏదో అన్నావు అన్నాడు. కృష్ణ అంత దగ్గరగా ఉంటే బుజ్జికి ఏదోలా ఉంది. టెన్షన్తో చెమటలు పట్టాయి. కృష్ణ కళ్ళల్లోకి చూడగానే తనని తాను మైమరిచిపోయి అలా చూస్తూ ఉంది. కృష్ణ కూడా బుజ్జి కళ్ళలోకి చూస్తూ అదురుతున్న తన పెదాలను చూస్తూ అందుకోవాలని దగ్గరగా వచ్చే టైంకి పక్కనే వెహికల్ హార్న్ సౌండ్కి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి కృష్ణ ఏం చేయవాడో తెలిసి టక్కున దూరం జరిగింది. కృష్ణ ఆ హారన్ వేసిన వాడిని తిట్టుకుంటూ బుజ్జి వైపు చూశాడు. బుజ్జి తనని ఫేస్ చేయలేక అటు తిరిగి విండోలో నుండి బయటకు చూస్తూ ఉంది. ఏంటి దీని కోపం వచ్చిందా అని అనుకుని బుజ్జి అన్నాడు. బుజ్జి, ఓయ్ బుజ్జోడా, ఏమైంది సైలెంట్గా ఉన్నావు అన్నాడు. అయినా బుజ్జి మాట్లాడలేదు. బుజ్జిని తన వైపుకు తిప్పుకున్నాడు చేయి పట్టి. ఇటు తిరిగిన బుజ్జి కళ్ళల్లో నీళ్లున్నాయి. కృష్ణ బుజ్జి కన్నీళ్లు చూసి కంగారుగా, ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు? ఇందాక తను ముద్దు పెట్టుకోవడానికి చూడ్డం గుర్తొచ్చి, నా వల్లే కదా, సారీరా, ఏదో అనుకోకుండా అలా చేసేసాను, ఇంకెప్పుడు నీకు ఇష్టం లేకుండా ముట్టుకోను, ప్లీజ్ ఏడవకు అంటూ కన్నీళ్లు తుడిచాడు. అలాగే తనని తన గుండెలకి హత్తుకొని తలపై నిమురుతూ ఉన్నాడు. కాసేపటికి బుజ్జి మెల్లగా కృష్ణకి దూరం జరిగి కూర్చుంది. బుజ్జి ఫేస్ చూశాడు. బాధపడుతున్నట్టు అనిపించి సారీరా బుజ్జి అన్నాడు బాధగా. బుజ్జికి కృష్ణ బాధపడుతుంటే గిల్టీగా అనిపించింది. ఛ, నేనేంటి ఇలా చేశాను, తనేం పరాయివాడు కాదు కదా, తప్పు నాది కూడా ఉంది కదా, తన దగ్గరగా వస్తే నన్ను నేను మర్చిపోయి అతనికి సహకరించాను, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నాను, నాకేమవుతుంది అని కళ్ళు తుడుచుకొని నార్మల్ అయ్యి నవ్వుతూ చూసింది కృష్ణని. బుజ్జి నవ్వడంతో కృష్ణ రిలాక్స్ అయ్యి నా మీద కోపం పోయిందా అన్నాడు. అంది. సరే పద, టిఫిన్ చేసి వెళ్దాం అని రెస్టారెంట్ ముందు కారు ఆపాడు. తర్వాత బుజ్జి లగేజ్ హాస్టల్లో పెట్టి రెడీ అయ్యి వచ్చాక ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. ఆఫీస్కి కొద్ది దూరంలో కారు ఆపి బుజ్జి వైపు చూసి, బుజ్జి నీకు ఓ విషయం చెప్పాలి, నేను కొన్ని రోజులు సింగపూర్ వెళ్తున్నా, కంపెనీ పని మీద, రావడానికి ఒక టెన్ డేస్ పడుతుంది, అందుకే ఈరోజు నీకోసం వచ్చింది, మళ్ళీ నిన్ను చూడడం కుదరదని అన్నాడు డల్గా. అప్పటికే బుజ్జి బాధగా చూస్తూ ఉంది. బుజ్జిని అలా చూడలేక ప్లీజ్ రా, నువ్వు అలా ఉంటే నేను వెళ్ళలేను అంటూ తన చేతిని పట్టుకున్నాడు. బుజ్జి కృష్ణ చేతిని పట్టుకుని అతని భుజంపై తల ఆనించి తల పైకెత్తి వెళ్ళక తప్పదా అంది. ఆమె కళ్ళల్లో ఏదో ఫీలింగ్ కనపడుతుంది. తప్పదురా, ఇది ఇప్పుడు ఫిక్స్ చేసింది కాదు, రెండు నెలల ముందే ఫిక్స్ అయింది, అందుకే క్యాన్సిల్ చేయడానికి లేదు, లేకపోతే నేను ఆపేవాడిని. నాకు కూడా నిన్ను చూడకుండా అన్ని రోజులు ఉండడం బాధగా ఉంది, కానీ వెళ్ళక తప్పదు, ఏం చేయను అన్నాడు. కృష్ణ అలా బాధపడుతుంటే బుజ్జి మనసులో నేను ఇలా ఉంటే కృష్ణ ఇంకా బాధపడతాడని ఆలోచించి, ఓకే పర్వాలేదు, కొన్ని రోజులు అంతే కదా, ఏం కాదు, రోజు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను కదా అని కృష్ణని నార్మల్ చేసింది. తర్వాత బుజ్జిని ఆఫీస్లో డ్రాప్ చేసి సింగపూర్ వెళ్ళిపోయాడు కృష్ణ. రోజు ఫోన్ చేసి ఇద్దరు మాట్లాడుతూ ఉండేవారు.
ఇక్కడ చంటి బుజ్జిని తలుచుకొని బాధపడుతూ ఉన్నాడు తనతో మాట్లాడకపోవడంతో. కానీ ఫోన్లో ఉన్న బుజ్జి ఫోటో చూస్తూ తనతో ఏ రోజు ఏం జరిగింది చెప్పుకుంటూ ఉన్నాడు, బుజ్జిని మిస్ అయిన ఫీలింగ్ పోగొట్టుకోవడానికి. బుజ్జి కూడా చంటి అన్ని రోజులు ఫోన్ చేయలేదని కోపగించుకొని చంటికి ఫోన్ చేయడం మానేసింది. కానీ రవి ద్వారా తెలిసింది అతను బాగానే ఉన్నాడని. దానితో సైలెంట్గా ఉంది. మనసులో మాత్రం ఎందుకు బావ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, నాకు ఫోన్ చేయట్లేదే అంటూ బాధపడింది. బుజ్జి ఆఫీస్కి వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ శ్రావణి గురించి ఆలోచిస్తూ ఉంది. ఏంటిది, నాలుగు రోజులుగా ఆఫీస్కి రాలేదు, ఫోన్ కూడా కలవట్లేదు, ఏమైంది దీనికి అనుకుంటూ. కాసేపటికి శ్రావణి వచ్చింది. బుజ్జి ఆనందంగా శ్రావ్ అంటూ వచ్చి హగ్ చేసుకుంది. కానీ శ్రావణి చాలా డల్లుగా ఇంకా నీరసంగా మొహం అంతా పీక్కపోయినట్టుగా అయిపోయింది. బుజ్జి శ్రావణి మొహం పట్టుకొని ఏమైందిరా అంటూ అనునయంగా అడగగానే అప్పటి వరకు బెంకంగా ఉన్న శ్రావణి ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయింది. బుజ్జికి ఏమీ అర్థం కాలేదు ఎందుకు తన అలా ఏడుస్తుందో. గట్టిగా హత్తుకొని తన వెన్ను నిమురుతూ కాసేపు ఏడవనిచ్చి తర్వాత తన కన్నీళ్లు తుడుస్తూ వాటర్ ఇచ్చి తాగించి పక్కన పెట్టి తనని క్యాబిన్ క్యాంటీన్కి తీసుకెళ్ళి టిఫిన్ తీసుకుని వచ్చి తను వద్దు అన్న బలవంతంగా బుజ్జిని శ్రావణికి తినిపించింది. ఇప్పుడు చెప్పు ఏమైంది అంది తన ఎదురుగా కూర్చొని. శ్రావణి చెప్పడం స్టార్ట్ చేసింది. శ్రావణి అక్క శృతి, తను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా చేసేది. ఓ మంచి సంబంధం వచ్చింది అని తనకి పెళ్లి చేశారు. కొన్ని రోజులు చాలా చాలా ఆనందంగా ఉండేవారు. కానీ ఏమైందో తెలియదు, కొన్ని రోజులుగా శృతిని చీకటి మా చీటికి మాటికి తిడుతూ విసుక్కుంటూ నిర్లక్ష్యం చేయడం మొదలు పెట్టడం మొదలుపెట్టాడు తన భర్త. అది భరించలేక ఓ రోజు తన భర్తను నిలదీసింది శృతి. నేను ఏ తప్పు చేశానని ఇలా నన్ను దూరం పెడుతున్నావు అని నిలదీసిన తనను తాపీగా అతను చెప్పిన సమాధానం, నీ మీద నాకు ఇంట్రెస్ట్ పోయింది, నీ చెల్లెలు నాకు బాగా నచ్చింది, నువ్వు ఎలాగైనా మీ వాళ్ళని ఒప్పించి తనతో నాకు పెళ్లి జరిగేటట్టు చెయ్యి, తర్వాత నిన్ను కూడా సంతోషంగా చూసుకుంటాను అని. ఆ మాట వినగానే శృతికి తను ఉన్న పలంగా భూమిలో కృంగిపోతే బాగున్ను అనిపించింది. కోపం పట్టలేక అతని చెంప మీద చాచి పెట్టి కొట్టింది. అతని ఈగో దెబ్బతింది. ఇక నీతో నేను కలిసి ఉండడం జరగదని శృతిని ఇంట్లో నుంచి గెంటేశాడు. ఆ బాధ భరించలేక శృతి ఆత్మహత్య చేసుకుంది. ఇదంతా తెలియక వాళ్ళు చెప్పింది నమ్మి తనే ఏదో స్ట్రెస్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది అని దహన సంస్కారాలు చేసేశారు. కానీ శ్రావణికి ఎందుకో అదంతా నమ్మాలని అనిపించక శృతి వస్తువులన్నీ వెతుకుతున్న టైంలో తను రాసిన లెటర్ దొరికింది. అది చూసిన తర్వాత తెలిసింది తను ఎందుకు చనిపోయింది. కానీ ఆ లెటర్ ఒకటే ఒకటే సరిపోదు అతన్ని శిక్షించడానికి. అది కాకుండా కోర్టు కేసులు అని తిరిగి ఉన్న పరువు పోతుందని తన తండ్రి సైలెంట్గా ఉండిపోయాడు. ఆ ధైర్యంతో అతను తన వాళ్ళందరినీ తీసుకొచ్చి, మీ అమ్మాయి అనవసరంగా ఆత్మహత్య చేసుకుంది, మా అబ్బాయిని ఒంటరి వాడిని చేసింది కాబట్టి మీ రెండో అమ్మాయిని అతనికిచ్చి పెళ్లి చేయండి అని పంచాయతీ చేశారు. వారు అడిగారని నాన్నకు నాన్న నాకు అతనికి పెళ్లి చేయాలని చూశారు పరువు కోసమని. నేను ఎంత చెప్పినా వినలేదు, అందుకే వారికి ఎదురు తిరిగి ఇంట్లో నుంచి వచ్చేసాను అంటూ మళ్ళీ ఏడ్చేసింది. బుజ్జి శ్రావణి అంతా వింటూ ఉంటే పట్టరాని కోపంతో ఊగిపోయింది.
ఏంటే మీ నాన్న అంత దారుణంగా మీ అక్క చావుకి కారణమైన వాణ్ణి ఏమీ చేయకుండా మళ్ళీ నిన్న నీచుడికిచ్చి చేయడానికి చూడడం చాలా దారుణంగా ఉంది. అసలు నువ్వు వాళ్ళ కూతురువేనా? సొంత కూతురు కంటే పరువు ఎక్కువ అంటూ కోపంగా, అసలు నువ్వు ఎందుకే ఊరికే వదిలావు వాడిని? నువ్వే వాడిపై కంప్లైంట్ ఇచ్చి లోపల వేయించాల్సింది, ఎందుకు వదిలేశావు అంది. శ్రావణి, ఏం చేయమంటావే, నాన్న మూర్ఖత్వానికి నేను ఏం చెప్పినా అర్థం చేసుకోలేదు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి నాది అంది బాధగా. బుజ్జికి బాధగా ఉంది. అలా ఎలా కట్టుకున్న భార్యని వస్తువులను బోరు కొట్టిందని మార్చినట్టు భార్యను మార్చాలని ఆలోచిస్తారు? తనకు కూడా ఓ మనసు ఉంటుందని ఎందుకు తెలుసుకోలేరు అంది బాధగా. శ్రావణి బుజ్జి భుజంపై చేయి వేసి, అంతేనే ఈ రోజుల్లో ఆడదాన్ని ఆ ఆట వస్తువు చూసినట్టు చూస్తున్నారు చాలామంది అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.